In case చాలా రోజుల నుంచి మీరు కిడ్నీ ఫెయిల్యూర్తో బాధపడుతున్నారా, ఇన్ కేస్ మీరు ఎంత ట్రై చేసినా సరే మీ క్రియాటిన్ లెవెల్ తగ్గడం లేదా, ఇన్ కేస్ ఎలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఎంత డయాలసిస్ చేసినా సరే కూడా మీ క్రియాటిన్ లెవెల్ తగ్గడం లేదంటే జస్ట్ ఈ చిట్కా మీరు పాటించండి. And hundred to hundred percent మీకు రిజల్ట్ వస్తుంది. And it will take time. మీరు ఇమీడియట్ ఒక రోజు రెండు రోజులు మీకు కావాలంటే కుదరదు. బట్ మీరు సపోజ్ ఒక ఫార్టీ వన్ డేస్ నేను చెప్పిన చిట్కాలు మీరు పాటించండి, hundred percent you will get result. And maximum creatinine level అక్కడ మార్పు వచ్చేస్తుంది. And you can quit the dialysis. మీరు చేయాల్సింది ఏంటంటే రెండు పూటలు పది పది ఎంఎల్ అల్లం రసం తీసుకోండి. That is number one. And before food తీసుకోవాలి. Morning before food, night before food, రెండు పూటలు మీరు తీసుకోవాలి. అండ్ ఆహారము రెండు పూటలు మాత్రమే చేయండి. ఒక పూట పొద్దున అండ్ ఒక పూట సాయంత్రం. సాయంత్రం అయితే సూర్యాస్తకి ముందే మీరు చేయాలి. అండ్ ఈ రెండు పూటల ఆహారంలో ఓన్లీ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ ఉండాలి. అది raw fruits and raw vegetables. మీరు అట్లా అనుకోకూడదు ఇది బాయిల్ చేసి మనం తింటాం, అట్లా కాదు. Boil food and cooked food మొత్తానికి టోటల్గా మీరు మానేయండి. Just you do it for forty one days. And ఈ ఫార్టీ వన్ డేస్లో మీకు hundred to hundred percent result వస్తుంది. అండ్ మీ క్రియాటిన్ లెవెల్ కంప్లీట్గా నార్మల్ అవుతుంది. ఇది clear cut experience of my clinical practice. And మీరు చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు క్రియాటిన్ లెవెల్ నుంచి మీరు బయటపడతారు. Thank you. And if you have not subscribe my video, subscribe it. If you like this information, you just thank you.